Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రం వచ్చేసి పరమేశ్వరుని కోసం పార్వతీదేవి తపస్సు చేసిన ప్రాంతం ఎక్కడ ఉంది అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామందికి పార్వతీదేవి పరమేశ్వరుని కోసం తపస్సు చేసిన ప్రాంతం ఉందనేది కూడా చాలామందికి తెలియదు. అటువంటి వారికి కూడా ఈ వీడియో ద్వారా తెలుస్తుందనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పార్వతీదేవి పరమేశ్వరుని కోసం తపస్సు చేసిన ప్రాంతం ఎక్కడ ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఉత్తరాఖండ్లో జాగేశ్వర్ మందిర్ అనే ఆలయం అమ్మవారు పరమేశ్వరుని కోసం తపస్సు చేశారు. పార్వతీదేవి తపోస్థలి మృత్యుంజయ మంత్రం మూలస్థానంగా పిలువబడుతుంది. ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న భక్తులకి వారి జన్మ చరితార్థమవుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకము. ఓం నమ శివాయ అంటూ ఆ పరమశివుణ్ణి ధ్యానిద్దాం.
నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇది ఫ్రెండ్స్, పరమేశ్వరుని కోసం పార్వతీదేవి తపస్సు చేసిన ప్రాంతం గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓం నమ శివాయ అంటూ ఆ పరమశివుణ్ణి ధ్యానిద్దాం.